కాకినాడ కోనసీమకు సంబంధించిన మత్స్యకారులు శ్రీలంకలో చిక్కుకున్నట్లుగా సమాచారం అందుతుంది. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఆలస్యంగా బయటకు వచ్చిన పరిస్థితి కూడా నెలకొంది. కాకినాడకి సంబంధించి కాకినాడ, యానం, అదేవిధంగా కోనసీమ జిల్లాకు సంబంధించిన ఇద్దరు, మొత్తం నలుగురు మత్స్యకారులు ఈ శ్రీలంక సంబంధించిన జలంలో చిక్కుకున్న నేపథ్యంలో వారిని అక్కడ సంబంధించిన అధికారులు వారిని అదుపులోకి తీసుకుని అక్కడ కోర్టు కూడా తరలించినట్టుగా సమాచారం అందుతుంది. అయితే ఈ విషయం జరిగి దాదాపుగా ఇప్పటికే వారం రోజుల పైగా అవుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఈ నెల రెండవ తేదీన మనకున్న సమాచారం మేరకు ఈ నెల రెండవ తేదీన కాకినాడకు సంబంధించిన మత్స్యకారులు, అదేవిధంగా కోనసీమకు సంబంధించిన మత్స్యకారులు నలుగురు కూడా ఒక బోట్ను కొనుగోలు చేసేందుకు తమిళనాడు వెళ్ళినట్లుగా సమాచారం అందుతుంది. ఈ తమిళనాడులో ఈ బోట్ కొనుగోలు చేసి మరలా కాకినాడ సముద్ర మార్గం గుండా బోట్ను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. జీపీఎస్ అనేది ప్రధానంగా ఉంటుంది. ఆ జీపీఎస్ ద్వారానే ఎక్కడ ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ ఉండాలి అనేది కూడా తెలుస్తుంది. అయితే ఈ జీపీఎస్ ట్రాక్ అనేది తేడా జరగడం, జీపీఎస్ సరిగ్గా చూ చూపించకపోవడంతో వీరంతా కూడా శ్రీలంక జలాల్లోకి వెళ్ళిపోయిన పరిస్థితి మాత్రం నెలకొంది. అక్కడ సంబంధించిన ప్రత్యేక అధికార యంత్రాంగం ఏదైతే ఈ సముద్ర తీరంలో ఉంటున్న నేవీ అధికార యంత్రాంగం ఉందో శ్రీలంకకు సంబంధించి వారు వెంటనే కూడా ఈ నలుగురు మత్స్యకారులని బోటుని కూడా వారు స్వాధీనం చేసుకున్న పరిస్థితి నెలకొంది. తర్వాత వారిపై ఆరా తీశారు. ఆరా తీసిన తర్వాత అక్కడ ఏదైతే కోర్టు ఉందో శ్రీలంక రూల్స్ ప్రకారం వారిని ఇతర దేశానికి సంబంధించిన మత్స్యకారులు అక్కడికి ఖచ్చితంగా చేరుకున్నట్లయితే వారిని ముందుగా కోర్టుకి ప్రొడ్యూస్ చేస్తారు. అదేవిధంగా కోర్టుకి ప్రొడ్యూస్ చేసిన నేపథ్యంలో ముందుగా వారికి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించినట్లుగా తెలుస్తుంది. శ్రీలంక సంబంధించిన ప్రస్తుతం జైల్లో అయితే మాత్రం కాకినాడకు సంబంధించిన నలుగురు మత్స్యకారులు ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ రాయబారం అంటే ఈ శ్రీలంక జైల్లో ఉన్న విషయాన్ని కూడా కాస్త ఆలస్యంగా బయటకు వచ్చిన పరిస్థితి మాత్రం నెలకొంది. మొత్తానికి కాకినాడకు కాకినాడకు చెందిన మత్స్యకారులని తెలియ తెలియజేసి తెలిసిన నేపథ్యంలో అక్కడికైతే మాత్రం అధికార యంత్రాంగం అంతా కూడా ముఖ్యంగా కాకినాడకు ఈ విషయం తెలియజేసిన నేపథ్యంలో వారంతా కూడా భారత రాయబార సంస్థల ద్వారా ఇక్కడ ఉన్న వారు అనే విధంగా కలెక్టర్ అంతా కూడా చాకచక్యంగా అక్కడ పంపించే ప్రయత్నం అయితే మాత్రం చేస్తున్నారు. ప్రస్తుతం కుటుంబ సభ్యులు అయితే మాత్రం కాస్త ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఎలాంటి ఆవేదన వ్యక్తం చేయాల్సిన అవసరం ఏం లేదు. పూర్తి స్థాయిలో ఆ వాళ్ళని తీసుకొస్తాం, వారంతా కూడా ఆరోగ్యంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు, ఇబ్బందులు ఏం లేవంటూ కూడా కలెక్టర్ చెబుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. మొత్తానికి ఒక సినిమా మాదిరిగా ఉందని చెప్పుకోవచ్చు. గత ఆరు నెలల కిందటే ఇలాంటి గతంలో ఇలాంటి ఘటన అంటే శ్రీకాకుళం విజయనగరం ప్రాంతానికి సంబంధించిన మత్స్యకారులు శ్రీలంక వెళ్ళిపోవడం, అక్కడ చిక్కుకుపోవడం, అక్కడ జైల్లో మగ్గు ఉండడం, అలా తర్వాత వారిని బయటకు తీసుకురావడం అంటే నాగార్జున తనయుడు నాగ చైతన్య కూడా ఇలాంటి చిత్రం అయితే మాత్రం తీసిన పరిస్థితి మాత్రం నెలకొంది. మరలా అదే ఆ సీన్ రిపీట్ అయిన పరిస్థితి మాత్రం నెలకొంది. గోదావరి జిల్లాలకు సంబంధించి మత్స్యకారులు అనుకోకుండా ఈ శ్రీలంక జలాల్లోకి వెళ్ళడం, అక్కడి నుంచి వారిని అక్కడ శ్రీలంక అధికారులు అయితే మాత్రం వారిని నలుగురిని కూడా అరెస్ట్ చేయడం, అక్కడి నుంచి కోర్టుకు ప్రొడ్యూస్ చేయడం, కోర్టు పద్నాలుగు రోజులు వారికి రిమాండ్ విధించిన పరిస్థితి మాత్రం నెలకొంది. అయితే తాత్కాలికంగా పద్నాలుగు రోజులు కాస్త పదకొండు రోజులకు ఆ కుదిర్చినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ తదుపరి విచారణ ఈ లోపు ఈ లోపు ఈ భారత రాయబార సంస్థకు వీరికి సంబంధించిన ఆధార్ కార్డు కానీ వారి డీటెయిల్స్ అంటే రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ అంటే భారతీయులు పలానా ఆంధ్రప్రదేశ్ పలానా జిల్లాలో ఈ ప్రాంతానికి సంబంధించిన మత్స్యకారులు అనుకోకుండా ఆ జలాల్లోకి శ్రీకా అక్కడికి అక్కడికి చిక్కుకున్నారు అనే విషయాన్ని పూర్తి స్థాయిలో వాళ్ళకి చెప్పినట్లయితే వాళ్ళు వదిలే అవకాశం అయితే మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ప్రయత్నాల్లో జిల్లా కలెక్టర్ కావచ్చు, ముఖ్యంగా కాకినాడ ఎంపీ కావచ్చు, ఈ విషయంపై అయితే మాత్రం పూర్తిగా దృష్టి సారించారు. భారతదేశానికి సంబంధించిన పౌరులుగా వీరిని శ్రీలంక చూపించినట్లయితే ఖచ్చితంగా వారిని మరలా విడుదల చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ లోపల అంటే దాదాపు ఇప్పటికే రెండో తారీఖు అంటే దాదాపు ఇప్పటికే దాదాపు తొమ్మిది రోజులు అవుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఇలాంటి తరుణంలో కుటుంబ సభ్యులు కాకినాడ కావచ్చు, యానం కావచ్చు, కోనసీమ కావచ్చు, కుటుంబ సభ్యులు అయితే మాత్రం కన్నీరు మున్నీరు అవుతున్నారు. శ్రీలంక అంటే ఆషామాషి విషయం కాదు. గతంలో అనేక విషయాలు చూసిన నేపథ్యంలో తన కుటుంబ సభ్యులు ఏ విధంగా ఉన్నారు, భర్త ఇలా వాళ్ళందరూ కూడా అక్కడ ఏ విధంగా ఉన్నారు అనే ఇబ్బందులు పడుతున్నారు అన్న ఆలోచనలు అయితే మాత్రం కుటుంబ సభ్యుల్లో ఉన్నాయి. వీటికి ఒక క్లారిటీ ఇస్తూ కలెక్టర్ కూడా ప్రత్యేకంగా చెప్పిన పరిస్థితి మాత్రం నెలకొంది. రాయబార సంస్థ, భారత్కు సంబంధించిన రాయబార సంస్థ ఇప్పటికే రాయబారాలు జరిపింది. వారంతా కూడా ఈ రిమాండ్ ఏదైతే అయిందో రిమాండ్ అయిన వెంటనే తక్షణం తీసుకొచ్చే ప్రయత్నాల్లో అయితే మాత్రం ఉన్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికి ఈ మత్స్యకారులు ఏదో ఒక బోట్ కొనుక్కుని ఆ దీని ద్వారా బ్రతుకుదామని ముందుకు వెళ్ళిన తరుణంలో కేవలం జీపీఎస్ ట్రాకర్ అనేది కొద్దిగా తేడా జరగడంతో శ్రీలంక వెళ్ళిపోయిన పరిస్థితి మాత్రం నెలకొంది. మొత్తానికి దీని వీరినందరినీ కూడా తీసుకొచ్చే ప్రయత్నంలో అయితే మాత్రం కాకినాడ సంబంధించిన ఎంపీ కావచ్చు, కాకినాడ కలెక్టర్ షాన్ మోహన్ కావచ్చు ఉన్నారని చెప్పుకోవచ్చు. చూడాలి మరి తదుపరి ఈ రెండు రోజుల్లో ఏం జరుగుతుంది. ప్రస్తుతం అయితే మాత్రం దీని మీద ఎలాంటి ఆలోచనలు చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నంలో ఉన్నామంటూ కూడా జిల్లా అధికార యంత్రాంగం స్పష్టం చేస్తుంది.